నమస్తే అండి అందరికీ. ఈరోజు విషయం ఏంటంటే, కొంతమంది నాకు కాల్ చేసి అడిగారు, సార్ కోళ్ళు ఎన్ని కోడిగుడ్లు పెడతాయని. దాని గురించి అయితే ఈ వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. మీ అందరికీ తెలుసు అనుకుంటా, సో తెలియని వాళ్ళు కూడా చూడండి, మీకు యూస్ అవుతుందని నేను అనుకుంటున్నాను. మన వీడియోకి అయితే ఒక లైక్ అయితే కొట్టండి, ఎందుకంటే మీరు లైక్ కొడితేనే మన వీడియో ప్రమోట్ అవుతుంది కాబట్టి. ఓకే అండి, కోళ్ళు ఎన్ని గుడ్లు పెడతాయి అంటే ఇప్పుడు ఉన్న రోజులలో చాలా టైప్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి. కోళ్ళలో కూడా చాలా రకాలు ఉన్నాయి. ఇంతకుముందు కొన్ని సంవత్సరాల కింద ఓన్లీ నాటుకోళ్ళే ఉండేది, బట్ ఇప్పుడు అలా కాదు. నాటుకోళ్ళు అయినాయి, జాతి కోళ్ళు అయినాయి, కరక్నాథులు అయినాయి, ఇంకా చాలా టైప్ ఆఫ్ బర్డ్స్ ఉన్నాయి. ఒక్కొక్క కోడి కొన్ని కొన్ని ఏ కోళ్ళు ఎన్ని గుడ్లు పెడతాయి అయితే నేను చెప్తాను. ఎగ్జాంపుల్, మనం రోజు వంట చేసుకొని తింటాం కదా, వాటిని ఏమంటారు అంటే మార్కెటింగ్ ఎగ్స్ అంటారు వాటిని. అవి ఫామ్లలో ఉంటాయి. అవి వచ్చేసి 24 వారాలకి కోడిగుడ్డు పెట్టడం స్టార్ట్ చేస్తే ఒక 100 వారాల వరకు రోజు ఒక గుడ్డు పెడుతూనే ఉంటుంది అది. అవి తెల్ల కోడిగుడ్లు, మార్కెటింగ్ ఎగ్స్ అంటారు వాటిని. Layer eggs, white layer eggs అంటారు. ఫామ్లలో ఉంటాయి. 24 వారాలకి కొంచెం కొన్ని కొన్ని 22కి 23కి కూడా స్టార్ట్ అవుతాయి. 24 వారాలకి అయితే కంపల్సరీ పెడతాయి. 24 వారాలకు పెట్టడం స్టార్ట్ చేస్తే 100 వారాల వరకు పెడతాయి. ఇంకా నెక్స్ట్ కడక్నాథ్ కోళ్ళు అంటే మాకు ఒకటి ఉండే కడక్నాథ్ కోడి, రీసెంట్గానే దాన్ని అమ్మేసినాం. అదైతే ఎన్ని గుడ్లు పెట్టిందంటే కంటిన్యూస్గా ఒక 80 కోడిగుడ్లు పెట్టింది కడక్నాథ్ కోడి. అవి బ్లాక్ ఉంటాయి. సో అవి ఫామ్లలో ఎన్ని పెడితే నాకు తెలియదు, కానీ మాదైతే కంటిన్యూస్గా రెగ్యులర్గా ఒక్కరోజు మిస్ అవ్వకుండా రెగ్యులర్గా ఒక 80 కోడిగుడ్లు అయితే అది పెట్టింది కడక్నాథ్ కోడి. మళ్ళీ నెక్స్ట్ నాటుకోళ్ళు ఉంటాయి, అవి మీ అందరికి తెలుసు, విలేజ్లలో తిరుగుతూ ఉంటాయి కదా నాటుకోళ్ళు. ఆ కోళ్ళు వచ్చేసి ఎన్ని పెడతాయి అంటే మంచి హెల్తీగా ఉన్న కోడి అయితే ఒక 15, 16, 17 కూడా పెడతాయి. కొన్ని కొన్ని 12, 13 కూడా పెడతాయి. 15 అయితే పెడతాయి. అవేమో నాటుకోళ్ళు. ఇంకా జాతి కోళ్ళు అంటే ఇక డిస్ప్లే పైన కనిపిస్తున్నాయి కదా, అవన్నీ కూడా జాతి కోళ్ళే. ఇవి అయితే ఎన్ని పెడతాయి అంటే ఇప్పుడు మా అయితే జాతి కోళ్ళు ఉన్నాయి కదా, నేను చూస్తున్నాను ఒక 3 ఇయర్స్ నుండి, మా అయితే ఓన్లీ 9 పెడతాయి. కొంతమంది 8 పెడతాయి, కొంతమంది 9 పెడతాయి, కొంతమంది 10 కూడా పెడతాయి. కానీ మాకున్న కోళ్ళు మాత్రం ఓన్లీ 9 కోడిగుడ్లే పెడతాయి. మళ్ళీ తర్వాత ఇంకా లుక్ పడతాయి, ఒక 1 మంత్ గ్యాప్ ఉంటుంది. మళ్ళీ ఓ 40 డేస్కి మళ్ళీ ప్రొడక్షన్ స్టార్ట్ అయితేనే ఉంటుంది, మళ్ళీ ఎగ్స్ వస్తూనే ఉంటాయి. ఇవి కాకుండా ఇంకా BV380 అని ఇంకో కొత్త రకం వచ్చింది. ఇవి వచ్చి కూడా మార్కెట్లోకి చాలా రోజులు అవుతుంది. అవి హ్యాచింగ్ ఎగ్స్ కాదు. హ్యాచింగ్ ఎగ్స్ అంటే ఏంటి అంటే ఓన్లీ జాతి కోళ్ళు, నాటుకోళ్ళు, మళ్ళీ నెక్స్ట్ ఈ కడక్నాథ్ కోళ్ళు ఇవి మాత్రమే హ్యాచింగ్ ఎగ్స్ అంటారు వీటిని. హ్యాచింగ్ ఎగ్స్ అంటే ఏ గుడ్డులో నుండి అయితే పిల్లలు వస్తాయో వాటన్నిటిని కూడా హ్యాచింగ్ ఎగ్స్ అంటారు. ఓన్లీ పిల్లలు వచ్చే వాటిని. ఇప్పుడు VV380 ఉన్నది, అవి ఏంటి అంటే అవి కూడా నాటుకోళ్ళలాగానే ఉంటాయి, కలర్ కోళ్ళు, బట్ అవి కూడా ఫామ్లోనే ఉంటాయి. అవి వచ్చేసి ఒక 350 నుంచి 380 కోడిగుడ్లు పెడతాయి. అందరు నాటుకోళ్ళని అమ్ముతున్నారు, నాటుకోడిగుడ్లని, బట్ అవి అయితే నాటుకోడిగుడ్లు అయితే కాదు. అవి కూడా ఫామ్ కోడిగుడ్లే కానీ కొంచెం బ్రౌన్ కోడిగుడ్లు అనుకోరా అండి, లైట్ బ్రౌన్ కలర్లో ఉంటాయి, నాటుకోళ్ళ టైప్ ఉంటాయి ఎగ్స్, బట్ అవి నాటుకోడి ఎగ్ అయితే కాదు. అవి కూడా పిల్లలు చేయవు, అవి పిల్లలు చేయవు, అవి హ్యాచింగ్ ఎగ్స్ కాదు. ఓకే, క్లియర్గా విషయం అర్థమైంది అనుకుంటున్నా.